కవిత్రయ విరచిత శ్రీమదాంధ్ర మహాభారతము. కృతికర్తలు: నన్నయ భట్టారకుడు ఒక వెయ్యి యాభై మూడు సంవత్సరము, తిక్కన సోమయాజి ఒక వెయ్యి రెండు వందల యాభై ఐదు నుంచి ఒక వెయ్యి రెండు వందల అరవై వరకు సంవత్సరము, ఎర్రాప్రగడ ఒక వెయ్యి రెండు వందల ఎనభై నుంచి ఒక వెయ్యి మూడు వందల అరవై వరకు సంవత్సరము. ప్రచురణ: తిరుమల తిరుపతి దేవస్థానములు రెండు వేల పదమూడు సంవత్సరము. వీడియో చేసినవారు: ఈ కంచి Thyagarajulu రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు సంవత్సరము. కవిత్రయ విరచిత శ్రీమదాంధ్ర మహాభారతము పర్వానుక్రమణిక. ఒకటి ఆదిపర్వం ఎనిమిది ఆశ్వాసాలు రెండు వేల ఎనభై నాలుగు పద్య గద్యాలు. రెండు సభాపర్వం రెండు ఆశ్వాసాలు ఆరు వందల పద్దెనిమిది పద్య గద్యాలు. మూడు ఆరణ్యపర్వం ఏడు ఆశ్వాసాలు రెండు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు పద్య గద్యాలు. నాలుగు విరాటపర్వం ఐదు ఆశ్వాసాలు ఒక వెయ్యి ఆరు వందల ఇరవై నాలుగు పద్య గద్యాలు. ఐదు ఉద్యోగపర్వం నాలుగు ఆశ్వాసాలు ఒక వెయ్యి ఐదు వందల అరవై రెండు పద్య గద్యాలు. ఆరు భీష్మపర్వం మూడు ఆశ్వాసాలు ఒక వెయ్యి నూట డెబ్బై ఒక్క పద్య గద్యాలు. ఏడు ద్రోణపర్వం ఐదు ఆశ్వాసాలు ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై పద్య గద్యాలు. ఎనిమిది కర్ణపర్వం మూడు ఆశ్వాసాలు ఒక వెయ్యి నూట ఇరవై నాలుగు పద్య గద్యాలు. తొమ్మిది శల్యపర్వం రెండు ఆశ్వాసాలు ఎనిమిది వందల ఇరవై ఏడు పద్య గద్యాలు. పది సౌప్తిక పర్వం రెండు ఆశ్వాసాలు మూడు వందల డెబ్బై ఆరు పద్య గద్యాలు. పదకొండు స్త్రీ పర్వం రెండు ఆశ్వాసాలు మూడు వందల డెబ్బై ఆరు పద్య గద్యాలు. పన్నెండు శాంతి పర్వం ఆరు ఆశ్వాసాలు మూడు వేల తొంభై మూడు పద్య గద్యాలు. పదమూడు అనుశాసనిక పర్వం ఐదు ఆశ్వాసాలు రెండు వేల నూట నలభై ఎనిమిది పద్య గద్యాలు. పద్నాలుగు అశ్వమేధ పర్వం నాలుగు ఆశ్వాసాలు తొమ్మిది వందల డెబ్బై ఆరు పద్య గద్యాలు. పదిహేను ఆశ్రమవాస పర్వం రెండు ఆశ్వాసాలు మూడు వందల అరవై రెండు పద్య గద్యాలు. పదహారు మౌసల పర్వం ఏకాశ్వాసము రెండు వందల ఇరవై ఆరు పద్య గద్యాలు. పదిహేడు మహాప్రస్థానిక పర్వం ఏకాశ్వాసము డెబ్బై తొమ్మిది పద్య గద్యాలు. పద్దెనిమిది స్వర్గారోహణ పర్వం ఏకాశ్వాసము తొంభై ఏడు పద్య గద్యాలు. మొత్తం పద్దెనిమిది పర్వాలు, అరవై మూడు ఆశ్వాసాలు, ఇరవై ఒక్క వేల ఐదు వందల ఏడు పద్య గద్యాలు.